ఎలా అనిపిస్తుంది అంటే థ్రిల్లింగ్ ఉంటుంది, కానీ నేనైతే విన్ అవ్వాల్సిందే ఎవరు అనుకుంటున్నా అంటే రామ్ రాథోడ్ అయితే విన్ అవ్వాలి.
సుమన్ శెట్టి ఉన్నారు కదా,
తను కూడా బాగానే ఆడతారు. చూసాను ఉంటాం డైలీ మేమైతే.
లాస్ట్ మన సండే చూసారా ఎలిమినేషన్ ఎవరయ్యారు అన్నది?
ఎలిమినేషనా అది చూడలే, లాస్ట్ వన్నీ మిస్ అయినుండే. సంజన ఆమె తను కూడా బాగానే ఆడుతుంది.
పృథ్వీ గారిలో సెకండ్ హీరోయిన్ ఉంది కదా ఆమె.
ఎలిమినేషన్ ఆమె కూడా బాగానే ఆడుతుంది, కానీ అంత థ్రిల్లింగ్ ఏం అనిపించదు తనతోనైతే. రామ్తోనైతే మంచిగా అనిపిస్తుంది. విన్ అవ్వాలని ఆయననే అనుకుంటున్నా నేను.
మీ ఓటు ఎవరికి వేస్తున్నావు?
రామ్కే ఇస్తా.
చూస్తున్నారా?
ముందుగా బిగ్ బాస్ మీకు స్వాగతం పలుకుతుంది. అలాగే అందరూ కమ్యూనిటీ హాల్ దగ్గర రావాల్సిందిగా కోరుతాను.
బిగ్ బాస్ అయితే చూస్తాను, బాగానే ఉంది. మన అంటే ఓకే ఫైన్, రీతు గారు ఉన్నారు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు ఉన్నారు, ఇమాన్యుల్ గారు ఉన్నారు. నాకు ఇమాన్యుల్ గారు ఫైన్, మంచిగా till end of the day ఆయన విన్నర్ అవుతాను అనిపిస్తా ఉంది. మన సుమన్ శెట్టి గారు కూడా అమాయకుడు అమాయకుడు అనుకుంటా ఉన్నాం, కానీ ఆయన రామ అని అంటే ఇంట్రావర్ట్ అనుకుంటాం, కానీ ఆయన పర్లేదనమాట. అంటే ఇంట్రావర్ట్ ఎప్పుడు సైలెంట్గా ఉంటాడు అనుకోవడం అనేది తప్పు. ఆయన కూడా మంచి గేమింగ్ పరంగా బాగా ఆడుతున్నారు. వీళ్ళిద్దరు ఫైన్, ఇమాన్యుల్ గారు, దాని తర్వాత ఈయన శెట్టి గారు.
సుమన్ శెట్టి గారు మొన్న గేమ్ గెలిచారు కదా, స్టార్ తీసుకొచ్చి, ఎలా అనిపించింది అది? అంటే ఫైర్ గా ఉరికి మరి.
అవునవును, అంటే ఒక ఇంట్రావర్ట్ ఒక ఎక్స్ట్రావర్ట్ గా మారితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. అలా చూపిస్తా ఉన్నారు. అంటే ఎంటర్టైన్మెంట్ పరంగా చూపిస్తున్నారు. తనుజ గారితో లవ్ ట్రాక్, లోపలికి వెళ్దామా బయటికి వెళ్దామా అంటే డైలాగ్ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా అది కావాలన్నమాట. We need that. మళ్ళీ దాని తర్వాత మాస్క్ మ్యాన్ ఉన్నాడు, ఆయన ఎందుకున్నాడు ఆయనకే తెలియదు అనమాట. ఆయన ఆర్టిస్టో లేకపోతే ఇంకోటి కూడా నాకైతే తెలియదు. మళ్ళీ ఎందుకు పంపించారో నాకే తెలియదు. మళ్ళీ అది స్టోరీ.
సో తనుజ గారి గేమ్ ఎలా అనిపించింది?
తనుజ గారు ఎందుకు ఈ మధ్య అరుస్తా ఉన్నారు? ఇమాన్ మీద ప్రేమ ఎక్కువ ఎరుతుందో మిగతా వాళ్ళ ప్రేమ తక్కువ ఎరుతుందో మనకైతే తెలియట్లేదు. అరుచుడైతే అరుస్తా ఉంది. మరి మళ్ళీ ఎంటర్టైన్మెంట్ పరంగా నడుస్తుంది అనమాట. రోజు ఎపిసోడ్లు అయితే ప్రోమోలు వస్తున్నాయి. దాంట్లో ఇమ్మాన్లు గారు ఆయన తనుజ మేడం బాగానే చేస్తా ఉన్నారు ఇద్దరు అన్న వదిన లాగా. నాకు ఓకే ఫైన్, బాగా నడుస్తుంది. అంతే, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇద్దరికి పెళ్లి చేయండి, హ్యాపీగా ఉంటారు.
ఆయన ఒక డైలాగ్ అన్నాడు,
అదే అన్న చెల్లి కాదు, అన్న వదిన.
అందరూ వాళ్ళ అదే అత్తమ్మ చాటు బిడ్డలే అని ఏదో డైలాగ్ అన్నాడు కదా, అది నాగార్జున వాయిస్తాడు అంటాడా ఆ డైలాగ్ ఈసారి?
అవునవునవును,
అంటే అట్లా అనకూడదు కదా బిగ్ బాస్ లో.
ఏం కాదు, అది ఎంటర్టైన్మెంట్ పరంగా కాబట్టి తీసుకొచ్చాను నేను. ఇప్పుడు సుమన్ శెట్టి గారిని ఇమిటేట్ చేశాను, ఆయన కించపడుతున్నట్ట అలా కాదు, ఎంటర్టైన్మెంట్ పరంగా వెళ్తా ఉంటాయి అవి. ఆయన అగ్గిపిడి మచ్చ అది చేశాడు, వద్దులే పోరా లే స్వామి అని చెప్పి అవన్నీ చాలా చేస్తా ఉన్నాడు కదా. మళ్ళీ వాళ్ళని కించపరిచినట్టు కాదు కదా, ఎంటర్టైన్మెంట్ పరంగా చేస్తా ఉన్నాడు అంతే. మన ఎంటర్టైన్మెంట్ పరంగా తీసుకుంటే బాగుంటుంది అది కూడా.
సో సంజన గారి గేమ్ ఎలా అనిపించింది?
సంజన గారు బయటికి వెళ్ళారు, మళ్ళీ దాని తర్వాత బిగ్ బాస్ ఒక ఆపర్చునిటీ వచ్చింది. లోపలికి వచ్చిన తర్వాత కొద్దిగా గట్టిగా అయితే అరుస్తా ఉన్నాను, మళ్ళీ ఎందుకు అరుస్తున్నారో అర్థం కావట్లేదు. నేను ఒకటి చెప్తా పోయి, ఆపర్చునిటీ వచ్చిన తర్వాత యూటిలైజ్ అయినా చేసుకోవాలన్నమాట. యూటిలైజ్ చేసుకోకపోతే మన లైఫ్ వేస్ట్ అవుతుంది అనుకుంటాను అనమాట. ఆయన లోపలికి వచ్చిన తర్వాత ప్రతిదానికి ఏడవడం అడగడం, ఇంతకుముందు రీతి ఉండేది, దాని తర్వాత ఈమె తయారైంది అనమాట సంజన.
ఫుడ్ తినకుండా ఉండడం కరెక్టే అట్లా ఏడవడం, అరవడం.
నేను వాళ్ళకి అంటే మళ్ళీ చెప్పకూడదు కానీ వాళ్ళకి వేస్ట్ అవుతుంది అది. మరి వాళ్ళ హెల్త్ ఇష్యూ దెబ్బతింటుంది తప్ప మిగతా వాళ్ళకి ఏం కాదు కదా. ఫుడ్ తినకుండా ఉంటే నీకు దెబ్బ పెడుతుంది అది. మనం ఏం చేస్తాం దానికి? మంచిగా హ్యాపీగా తినేసి గేమింగ్ వచ్చినప్పుడు, గేమ్ టైం పీరియడ్ వచ్చినప్పుడు గేమింగ్ ఆడి ఎంటర్టైన్మెంట్ పరంగా ఎంటర్టైన్మెంట్. నాకు అన్నిటికంతా ఇమాన్యుల్ గారు భయ్యా ప్రతి ఒక్క దాంట్లో దూసుకెళ్ళిపోతున్నారు, ఆయనదే కప్ అంతే. దాని తర్వాత సుమన్ శెట్టి గారు కొద్దిగా అనిపిస్తా ఉన్నారు.
అంటే కమీడియన్స్ కప్ ఇస్తారా బిగ్ బాస్ కప్? అంటే బిగ్ బాస్ హిస్టరీలోనే లేదు కదా.
కమెడియన్ ఓకే, హిస్టరీలో లేకపోవడం కాదు భయ్య, ఏంటంటే ఆర్టిస్టులు బయటికి ఆఫ్ స్క్రీన్ ఒకలా ఉంటారు, ఆన్ స్క్రీన్ ఒకలా ఉంటారు అనమాట. కమెడియన్ అనేది ఆయన కమెడియన్గా వెళ్ళలేదు, లోపలికి ఒక కంటెస్టెంట్గా వెళ్ళాడు.
లేదు, ఇప్పుడే వచ్చారు.
అదే పరంగా ఎంటర్టైన్ పరంగా చేస్తా ఉన్నారు, గేమింగ్ పరంగా చేస్తా ఉన్నారు. ప్రతి దాంట్లో ఎవరైతే దూసుకెళ్ళి, నేను పచ్చిగా చెప్పాలంటే ఒకటి, ఎవరి దగ్గర అయితే దమ్ము ఉంటుందో వాళ్ళే till end of the day winner అవుతారు అంతే.
మీ దృష్టిలో టాప్ 5 అంటే ఎవరు?
టాప్ అంటే అదే అండి, సుమన్ శెట్టి గారు, దాని తర్వాత ఇమాన్యుల్ గారు, రీతు గారు, దాని తర్వాత తనుజ బాగా ఆడుతుంది, రీతు పర్లేదు, ఓకే, వీళ్ళంతా మంచిగా అనిపిస్తారు నాకు.
ఓకే.
మీకు బిగ్ బాస్ లో లవ్ ట్రాక్ స్టార్ట్ కాలేదని అనిపించట్లేదా? అంటే ఇప్పుడు ఏమంత అనిపించట్లేదు జనాలు.
అప్పుడే స్టార్ట్ అయింది కానీ ఆల్రెడీ రీతు ట్రయాంగిల్ నడుపుతా ఉంది, ఇమాన్యుల్ గారేమో తనుజ గారితో ఉన్నారు. ఓకే ఫైన్, అది కావాలి ఎంటర్టైన్మెంట్, ఓకే ఫైన్.